వీడేంట్రా బాబు అరవై ఫీట్ల హైట్ ఐరన్ కప్పుల గోవ మీద నా కుడుకోలైతే ఆ నాలుగు ఫీట్ల పైపుకి అయితే టక్కనైతే దొన్నైతే పెట్టి నా కుడి చేతనైతే పద్దెనిమిది ఫీట్ల కర్ర అయితే పైకి అయితే ఇసిరి ఆ పద్దెనిమిది ఫీట్ల కర్ర నా కుడి భుజం మీద అయితే పట్టనైతే పెట్టుకొని నా ఎడమ చేతిలో ఉండే నరాల పవర్ తోనైతే ఆ పైన ఆరు ఫీట్ల పైపు అయితే పట్టుకొని నా రెండు కాళ్ళు ఉండే దమ్ముతోనైతే చిరుతపులి అడవిలో ఏటానాడికి ఎలా పరిగెడుతుందో ఆ ఆరు ఫీట్ల పైపులు అంటే అయితే పరిగెట్టుకుంటూ లాస్ట్ కి అయితే వచ్చేసాను. మళ్ళీ నా కుడికాలు అయితే ఆ నాలుగు ఫీట్ల పైపు అయితే ఫట్నైతే దొన్నైతే పెట్టి నా కుడి భుజం మీద ఉండే పద్దెనిమిది ఫీట్ల కర్ర అయితే ఆ నాలుగు ఫీట్ల పైపు మీద అయితే రఫ్ అయితే వేసాను. బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఎలివేషన్ వర్క్ కోసము డెబ్బై రెండు ఫీట్ల బారు మీద అరవై ఫీట్ల హైట్ ఐరన్ కప్పులుగా అయితే కట్టాము. ఆ కింద ఆరు ఫీట్ల పైపు కుని పై ఆరు ఫీట్ల పైపుకి వచ్చేసి ఐదు ఫీట్ల గ్యాప్ అయితే ఉంటది. ఆ ఎలివేషన్ వర్క్ చేసే వాళ్ళు ఆ ఆరు ఫీట్ల పైపుకి ఎక్కాలంటే కష్టం అవుతది. అందుకోసమే ఆ పది ఫీట్ల ఐరన్ నిలపకి మధ్యన వచ్చేసి రప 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 కర్ర కర్ర కట్టుకుంటూ రప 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 కర్ర కర్ర కట్టుకుంటూ డెబ్బై రెండు కర్రలు అయితే కట్టేశాను. ఇప్పుడు ఆ కర్ర పై నుంచి ఆ ఆరు ఫీట్ల పైపు మీదకి అయితే ఎక్కి బ్రహ్మాండంగా అయితే పని చేసుకోవచ్చు. ఆ రెండు కర్రల మధ్యలో అయితే సింహం సింహం లాగా అయితే సీట్ మీదకి వెళ్ళాను. అది లెక్క. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్నా.